Hi అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. First అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. కొత్త వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంక వీడియో విషయానికి వస్తే తమ్నైల్ చూసే ఉంటారు కదా ఒడిబియ్యం గురించి, ఒడిబియ్యం ఎలా పోస్తారు ఏంటి అనేసి. నాకైతే పోసారు. సో దాని గురించి కొన్ని క్లిప్స్ తీశాను, అది మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీస్తున్నా. ఫస్ట్ బట్టలు పెడతారండి, కొత్త బట్టలు. ఫస్ట్ 2 డేస్ ముందు టైము అన్నీ తెలుసు, మంచి రోజు చూసుకొని ఒక 2 డేస్ ముందు మనల్ని పిలిపించుకుంటారు. ప్రతి అమ్మాయికి ఇది చాలా ఇంపార్టెంట్, వాళ్ళకి కంపల్సరీ మ్యారేజ్ అయిన తర్వాత చేస్తూ ఉంటారు, అందరికీ ఐడియానే ఉంటుంది. సో నాకు సోమవారం పోసారు, మంచి రోజు, ఆ రోజు బాగుందని చెప్పి పోసారు. అందరికీ కొత్త బట్టలు, మా ఇంట్లో మా హస్బెండ్కి పిల్లలకి అందరికీ కొత్త బట్టలు తీసుకుంటారు. ఫస్ట్ మార్నింగ్ దేవుడికి పూజ చేసుకొని ఫస్ట్ ఆ బట్టలన్నీ దేవుడికి చూపిస్తారు, అంటే దేవుడి దగ్గర పెడతారు. తర్వాత 9 మందిని, 7 మందినైనా, 5 మందినైనా ముత్తైదులను పిలిపించుకుంటారు, ముందే చెప్పేస్తారు. వాళ్ళకి తాంబూలాలు ముందే రెడీ చేసుకుంటారు. అవి ఇవి తాంబూలాలు చూపిస్తున్నాను ఎందుకు అనుకోకండి, తాంబూలాలు వాళ్ళ కోసమే. ముత్తైదులకి వచ్చిన తర్వాత ఇలా పసుపు రాస్తారు, మా మమ్మీ రాస్తుంది. తర్వాత మా వదిన దీపం పెడుతుంది. అక్కడ అన్నీ దేవుడికి ఫస్ట్ ప్రసాదాలు చేసినవన్నీ పెట్టుకొని, మా బట్టలు కూడా కొత్త బట్టలు ఓడిబియ్యం పోస్తారు కదా, ఆ బట్టలు మా హస్బెండ్వి పిల్లలవి అందరివి పెట్టేసిన తర్వాత దేవుడి పూజ అయిపోయిన తర్వాత ఆ కొత్త బట్టలన్నీ మేము వేసుకోవాలి. ఈలోపు మా మమ్మీ అందరికీ పసుపు రాసేస్తుంది. తర్వాత నన్ను ఆ బట్టలు వేసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ కన్నతల్లి ఒడిబియ్యం పోయాలి, తర్వాత మిగతా ముత్తైదులందరూ పోయాలి. వస్తుంది అంటే చిన్న కొంగు ఉంటుంది కదా, కొంగులో క్లాత్ అయినా వేస్తారు, లేదంటే బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది రెడ్ గ్రీన్ ఏదో ఒకటి తీసుకొని ఫస్ట్ అందులో పసుపు కుంకుమ గంధం అన్నీ వేసి 3 టైమ్స్ రెండు చేతులతోని వేస్తారు బియ్యము. బియ్యంతో పాటు అందులో కొబ్బరి, వెండు కొబ్బరి ఉంటుంది, ఫ్రూట్స్ ఉంటాయి, మనీ ఉంటాయి, అన్నీ ఒక్కొక్కటిగా తీసుకొని బియ్యంతో పాటు వేస్తారు. 3 టైమ్స్ వేసిన తర్వాత అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. నెక్స్ట్ ముత్తైదువులందరూ సేమ్ 3 టైమ్స్ వేసి ఆశీర్వదించి ఒడి నింపేస్తారు. అందరు కంప్లీట్ అయిన తర్వాత మనం వాళ్ళకి తాంబూలాలు ఇచ్చి కొంచెం స్వీటు లేదంటే భోజనమైనా పెట్టేసి పంపించాలి.
అసలు పుట్టింటి వాళ్ళు ఒడిబియ్యం ఎందుకు పోస్తారు పెళ్ళైన తర్వాత అంటే, పెళ్ళైన తర్వాత మనం అత్తగారింటికి వెళ్ళిపోయిన తర్వాత పుట్టింటి వాళ్ళు మనకి అన్ని సంతోషాల్లో బాధల్లో అండగా ఉంటాము మేము అని చెప్పి 3 ఇయర్స్కి ఒకసారి, కొంతమంది ఇయర్ ఇయర్కి కూడా పిలిపించుకొని కొత్త బట్టలు పెట్టి మనల్ని సంతోషంగా ఆశీర్వదిస్తారు. మనం హ్యాపీగా ఉంటేనే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, వాళ్ళ కుటుంబం కూడా హ్యాపీగా ఉంటుంది మనం సంతోషంతో వెళ్తే వాళ్ళ ఇంటి నుండి. సో అందుకోసమని ఇయర్ ఇయర్ చేసుకుంటారు, చేస్తారు, మనల్ని సంతోషపెడతారు. మనం కూడా వాళ్ళకి దేవుడికి దండం పెట్టుకోవాలి. దేవుడికి దండం పెడతారు, గడపకి దండం పెట్టి వాళ్ళకి కూడా ప్రతి ఇయర్ ఈ కార్యక్రమం నాకు చేసే వాళ్ళకి సంపాదన, వాళ్ళు హ్యాపీ, మా పుట్టింటి వాళ్ళు హ్యాపీగా నాకు ప్రతి ఇయర్ ఇది చెయ్యాలి అని వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి అని మనము హ్యాపీగా వెళ్తాం కదా. సో అది మనకి వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది. దానివల్ల ఏ కష్టంలో అయినా మేము ఉన్నాము అనే భరోసా ఇస్తారు. ఈ రూపంగా చెప్పుకుంటారు, అంటే ఈ రూపంగా వాళ్ళు తెలియజేస్తారు మనకి. అన్నిట్లో మేము మీకు తోడుగా ఉంటాము అన్నట్టుగా చెప్తారు. సో ఆ విధంగా మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఇలా చేస్తూ ఉంటారు వాళ్ళు. ఈ విధంగా అందరూ మనకి పెట్టేసిన తర్వాత ఈ ఒడిబియ్యము ఏం చేయాలి, మళ్ళీ తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసి మనం వెళ్ళేటప్పుడు టెంపుల్కైనా డైరెక్ట్ టెంపుల్లో అయినా పెట్టేసుకొని అలా డైరెక్ట్ అయినా వెళ్ళిపోవచ్చు. లేదు కుదరలేదు అన్నప్పుడు వాళ్ళ ఇంట్లోనే దేవుడి దగ్గర పెడతారు. ఇప్పుడు లాస్ట్ ఎవరు పోసారు అన్న బియ్యం అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో మనము 5 టైమ్స్ రిటర్న్ వాళ్ళకి బియ్యం ఇలా వేయాలి.
ఇలా వేసిన తర్వాత ఆ ఒడిబియ్యం మొత్తం మళ్ళీ తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ మనం వెళ్ళేటప్పుడు ఆ ఒడిబియ్యం తీసుకొని వెళ్ళిపోవాలి. ఆ నైట్ అక్కడ ఉండకూడదండి, ఆ రోజే వెళ్ళిపోవాలి. నైట్ అయ్యేలోపు వెళ్ళిపోవాలి, మనం మళ్ళీ అత్తగారింటికి వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు ఇవ్వాలి. ఇంకా వెళ్ళేటప్పుడు ఈ విధంగా చేయాలి. గడపకి దండం పెట్టాలి. తాంబూలం వాళ్ళకి గడప దగ్గర పెట్టేసి గడపకి మా మమ్మీ వాళ్ళు సంతోషంగా ఉండాలి, ప్రతి ఇయరు నాకు ఇలాగే చేస్తూ ఉండాలి అని వాళ్ళకి దేవుడికి దండం పెట్టుకొని ఇలా గడపకి దండం పెట్టేసి వెళ్ళిపోతారు.